కోరిన కోర్కెలు తీర్చే దశమహావిద్యలు. ఏ దేవతను ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసా? శ్రీ కాళీదేవి. ఈ మహావిద్య సాధనతో సకల వ్యాధులు, బాధల నుంచి విముక్తి, దీర్ఘాయువు కలుగుతాయి, శత్రునాశనం అవుతుంది. శ్రీ తారాదేవి. ఈ సాధన వల్ల శత్రునాశనం, దివ్యజ్ఞానం, వాక్సిద్ధి, ఐశ్వర్యం, కష్ట నివారణ జరుగుతాయి. శ్రీ చిన్నమస్తాదేవి. ఈ సాధకులకు బలమైన కోరికలు తీరుతాయి. రాహు, కేతు చెడు గ్రహాల దృష్టి తొలగిపోతుంది. శ్రీ భువనేశ్వరీదేవి. ఈ దేవిని ఉపాసించే వారికి భూత, భవిష్యత్, వర్తమానాలు తెలుసుకునే శక్తి లభిస్తుంది. రాజ్యాధికారం, సకల సౌఖ్యాలు అందుతాయి. శ్రీ త్రిపుర సుందరీదేవి. ఈ సాధకులకు మానసిక, శారీరక సమ్మోహన శక్తి సమకూరుతుంది. కోరికలు నెరవేరుతాయి. శ్రీ త్రిపుర భైరవీదేవి. ఈ మహావిద్య సాధకులకు వివిధ సంకటాలు, బాధల నుంచి విముక్తి లభిస్తుంది. సకల జనాకర్షణ, ఉన్నత స్థాయి దక్కుతాయి. శ్రీ ధూమావతీదేవి. ఈ దేవి ఉపాసకుల కష్టాలు, దరిద్రాలు, వ్యాధులు దూరమై అపార ఐశ్వర్యం లభిస్తుంది. శ్రీ బగళాముఖీదేవి. ఈ ఉపాసన చేసే సాధకుడికి శత్రువులు నాశనం అవుతారు. కోర్టు వ్యవహారాల్లో, వాద ప్రతివాదాల్లో విజయాన్ని ఇస్తుంది. శ్రీ మాతంగీదేవి. ఈ సాధనతో వాక్సిద్ధి, సకల రాజస్త్రీ పురుష వశీకరణ శక్తి, ఐశ్వర్య ప్రాప్తి లభిస్తాయి. శ్రీ కమలాత్మికాదేవి. ఈ సాధకులకు సకల సంపదలు, పుత్రపౌత్రాభివృద్ధి, సుఖ సంతోషాలు లభిస్తాయి.